Because ఎక్కువ టైం రీతుతో స్పెండ్ చేసినప్పుడు తింది హండ్రెడ్ పర్సెంట్ రాలేదు.
హ్మ్.
ఇప్పుడు రీతు లేకుండా ఉండేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ బయటకు వస్తుంది.
ఒకవేళ Ritu first week second week వెళ్ళిపోయి ఉంటే కళ్యాణ్ ఎలా ఉండేవాడు? పవన్.
చెప్పలేం. మేబీ he తను కూడా రేస్‌లో ఉండేవాడేమో విన్నర్ రేస్‌లో.
ఓకే. రీతూనే కారణం అంటారు డీమాన్ రాకపోవడానికి.
అట్లా ఏం లేదు. ఎక్కడో లాగ్ అయినట్టు అనిపిస్తుంది.
అంటే బయట ఇండస్ట్రీ పరంగా కానీ సెలబ్రిటీస్ చాలా వరకు కళ్యాణ్‌కి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తనూజకి చేయాలి అని చెప్పి అనుకుంటారు. బట్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
సీ ఎవరు ఎవరిని సపోర్ట్ చేస్తున్నారంటే ఆట నచ్చి సపోర్ట్ చేస్తారు. యాటిట్యూడ్ నచ్చి సపోర్ట్ చేస్తారు. జెన్యూన్‌గా ఎవరున్నారనేసి సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
సో, అట్లాగా. సెల సెలబ్రిటీ సెలబ్రే ఆహ్, సపోర్ట్ చేస్తే ఏమొస్తది? ఏం రాదు కదా!
ఆ! 'బిగ్ బాస్‌లో' కళ్యాణ్ ఈ సిట్యుయేషన్స్‌లో నచ్చాడు అని చెప్తే ఏ సిట్యుయేషన్ చెప్తారు? మెయిన్ మెయిన్‌గా ఒక ఐదు అంటే?
ఒక ఐదు అంటే attitude towards every contestant.
Okay.
Step తీసుకుంటాడు ఎ ఎక్కడైనా.
Okay.
ఆహ్, ప్లస్ మళ్ళీ ఏదన్నా తన వర్డ్స్ అక్కడ పెట్టాలి అన్నప్పుడు తను హండ్రెడ్ పర్సెంట్ పెట్టేసి మాట్లాడతాడు.
హ్మ్.
And caring towards every contestant.
Not every I think Tanuja.
No, he is he care for everyone.
Okay. And?
And Demon Pavan last time last captain అయినప్పుడు తను ఎళ్లి ఫ్లాగ్ రైజ్ చేయొచ్చు.
హ్మ్.
బట్ అక్కడ కొంచెం ఫ్రెండ్ అనే యాటిట్యూడ్ తోటి తను ఫ్లాగ్ రైజ్ చేయకుండా తన కోసం వెయిట్ చేశాడు. సో, ఇవన్నీ చూసుకుంటే he deserves.
హ్మ్. Thank you.
Thank you.